నిజామాబాద్ శ్రద్ధానందగంజ్లోని ఉమామహేశ్వర ఆలయంలో భాగవత సప్తాహం ఘనంగా జరిగింది. మానవులు ముక్తి మార్గం వైపు పయనించాలని, హింసను విడనాడాలని బ్రహ్మశ్రీ మేఘరాజ్ శర్మ ఈ సందర్భంగా సూచించారు. ఇందూరు భక్త బృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. కుక్కే సుబ్రహ్మణ్య స్వామి పీఠాధిపతి శ్రీ విద్యా ప్రసన్న తీర్థ స్వామీజీ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. స్వామివారి దర్శనార్థం తిరుమల విచ్చేసిన పీఠాధిపతికి మహాద్వారం వద్ద జేఈఓ వీరబ్రహ్మం, అర్చకులు ఇస్తికఫాల్ స్వాగతం పలికారు. వేద మంత్రోచ్చరణలు, మంగళవాయిద్యాల నడుమ ఆలయ ప్రవేశం చేసిన పీఠాధిపతి ధ్వజస్తంభం వద్ద మొక్కులు చెల్లించుకున్న అనంతరం శ్రీవారిని దర్శించుకున్నారు. ప్రఖ్యాత కూచిపూడి కళాకారిణి, వందలాది మందికి నృత్య శిక్షణనిచ్చిన డాక్టర్ అలేఖ్య పుంజాల తెలంగాణ సంగీత నాట్య అకాడమీ అధ్యక్షురాలిగా నియమితులయ్యారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వివిధ కార్పొరేషన్లకు చైర్మన్లను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కూచిపూడి నృత్య ప్రదర్శనల్లో జాతీయ స్థాయిలో అనేక పురస్కారాలను అందుకుని అంతర్జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు పొందిన అలేఖ్యను సంగీత నాట్య అకాడమీకి అధ్యక్షురాలిగా ప్రభుత్వం నియమించింది. రెండు రోజుల్లో అలేఖ్య సంగీత నాట్య అకాడమీ బాధ్యతలు చేపట్టనున్నారు.